ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీల అభ్యర్థులు జోరుగా పాల్గొంటున్నారు. తెలుగుదేశం మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత కూటమి అభ్యర్థులకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తామని నేతలు భరోసా ఇస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి మేనిఫెస్టోను వివరిస్తూ ప్రజలకు చేరువవుతున్నారు.
శ్రీకాకుళం కూటమి అభ్యర్థి గొండు శంకర్ నిర్వహించిన ఇంటింటి ప్రచారానికి మహిళలు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని గొండు శంకర్ చెప్పారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఈశ్వర్రావు రణస్థలం మండలంలో ఇంటింటి ప్రచారం చేశారు. రోడ్ షో నిర్వహించి కూటమి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ భవన నిర్మాణ కార్మికులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నిడదవోలు మండలం కంసాలిపాలెం గ్రామానికి చెందిన కొంతమంది భవన నిర్మాణ కార్మికులు జనసేనలో చేరారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కూటమి అభ్యర్థి బొమ్మిడి నాయకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నరసాపురం మండలంలోని దర్శరేవు, రాజులంకలో ఇంటింటికి తిరిగారు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, కమలం గుర్తుపై ఓటు వేసి పార్లమెంటు అభ్యర్థిగా శ్రీనివాసవర్మను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని కృష్ణలంకలో కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని ప్రచారం నిర్వహించారు. అభివృద్ధి, సంక్షేమం కలబోతగా ప్రకటించిన కూటమి మేనిఫెస్టోతో వైకాపా ఓటమి ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. వైకాపా అభ్యర్థి దేవినేని అవినాష్ తూర్పు నియోజకవర్గంలోని పదకొండవ డివిజన్లో ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను కోరారు. కృష్ణా జిల్లా గుడివాడలో కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థిగా వెనిగండ్ల రామును గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
మేనిఫెస్టో ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై అంశాలు ఉన్నాయి. ఇరవై అంశాలు కూడా ప్రతి పేదవాడి మనసుకు తట్టే అంశాలు. ఈ రోజున ముస్లిం మైనారిటీస్ కోసం ప్రత్యేకంగా ఈద్గా స్థలాల్ని ఎక్కడ అర్బన్ ఏరియాలో కానీ లేకపోతే పట్టణ సముదాయాలు ఎక్కడ అవసరమైతే అవసరం వాళ్ళకి కావలసిన రెండు ఎకరాల భూమిని ఇవ్వటానికి ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. హజ్ హౌస్లు కానీ వాళ్ళకి అన్ని సౌకర్యాలు, గతంలో ముస్లిమ్స్కి ఏదైనా సౌకర్యాలు కల్పించిన వ్యక్తి ఎవరున్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి ఆత్మాభిమానం పెంపొందించేట్టుగా ప్రవర్తించడం జరిగింది. అలాంటి ముస్లిమ్స్ని తప్పు మాటలతో లేకపోతే ఏదో బీజేపీని బూసిగా బూసి వాళ్ళ సైడ్ తిప్పుకోవాలనుకుంటా ఉన్నారు. ఇవాళ అలాంటి ఆటలేమి సాగ సాగు.
వైకాపాకు మరో ఛాన్స్ ఇస్తే రాష్ట్రం మరింత అంధకారంలోకి వెళ్తుందని బాపట్ల జిల్లా వేమూరు కూటమి అభ్యర్థి నక్కా ఆనంద్ బాబు అన్నారు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించారు. ప్రకాశం జిల్లా దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తాళ్లూరు మండలంలో ప్రచారం చేశారు. కూటమి అధికారంలోకి రాగానే నియోజకవర్గంలోని రోడ్లు, తాగునీటి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా పత్తికొండ కూటమి అభ్యర్థి శ్యాంబాబు వెల్దుర్తి మండలంలో ప్రచారం నిర్వహించారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సీఎం జగన్ను గద్దెదించాలని ఓటర్లను కోరారు. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గ కూటమి అభ్యర్థి గౌరు చరిత గడివేముల మండలం చిందుకూరులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. గ్రామంలో సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు బ్రహ్మసముద్రం మండలంలో ప్రచారం చేశారు. రెండేళ్లలో కాల్వ పనులు పూర్తి చేసి కృష్ణా జలాలతో బీటీపీ జలాశయాన్ని నింపుతానని ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి అనేక గ్రామాల్లో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో కూటమి అభ్యర్థి సవిత ప్రచారం నిర్వహించారు. కూటమి మేనిఫెస్టో కరపత్రాలు ఓటర్లకు పంచి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మడకశిరలోని ఒకటో వార్డులో కూటమి అభ్యర్థి ఎంఎస్ రాజు ప్రచారం చేశారు. కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సుజనా చౌదరికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం మద్దతు తెలిపారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏపీ మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ ఆధ్వర్యంలో సుమారు వంద మంది నాయకులు సుజనా చౌదరిని కలిశారు. వైకాపా పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, కూటమితోనే బీసీలకు రక్షణ న్యాయం జరుగుతుందని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.